నంద్యాల సమీపంలో ఆదివారం రాత్రి దారి దోపిడీ జరగటం కలకలం రేపింది. పాణ్యం మండలం భూపనపాడు గ్రామానికి చెందిన దంపతులు శాంతిరాం ఆసుపత్రికి వెళుతుండగా సంఘటన చోటు చేసుకుంది. నంద్యాల సమీపంలోని శాంతిరాం ఆసుపత్రి వద్ద ఆదివారం రాత్రి దారి దోపిడీ జరగటం కలకలం రేపింది. శాంతిరాం ఆసుపత్రిలోని కూతురును చూసేందుకు వెళుతున్న దంపతులు పెద్దన్న, జయమ్మలు బైక్పై వెళుతుండగా సంఘటన జరిగింది. పాణ్యం మండలం భూపనపాడు గ్రామానికి చెందిన పెద్దన్న కూతురు శాంతిరాం ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నది. దీంతో పెద్దన్న దంపతులు ఆదివారం రాత్రి కూతురు వద్దకు బైక్పై వెళుతుండగా శాంతిరాం ఆసుపత్రి సమీపంలో దుండగులు దంపతులపై దాడి చేశారు. దంపతులను తీవ్రంగా గాయపరిచి మహిళ మెడలోని గొలుసుతో పాటు కొంత నగదును దోచుకుని దుండగులు పారిపోయారు. తీవ్ర గాయాలైన పెద్దన్న, జయమ్మ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటున్నారు.
తిన్నారు బాగా.
నంబరు కొట్టాను. అర్బనా రూరలా?
మేము వాష్రూమ్ కని పోయినాము. పోయి వచ్చన్నాము. వచ్చన్నాగానే అయితల కాలువలో నుండి సర్ర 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 వచ్చంటే ఈయన కనిపెట్టినాడు. ఎమ్మడి ఏంది శబ్దం అవుతుంది, మనం పోదాం రాని బండి ఎక్కినాడు. బండి ఎక్కినోని కట్టె తీసుకుని కొట్టేటకలేటి కింద పడినాడు, బండి మీద ఉన్నాడు. ఇంకా జోబులో ఒకడు చూపిస్తున్నాడు, కొట్టినాడు. మళ్ళీ తర్వాత నాకు నా చేను ఒకడు గుంజుకున్నాడు. బంగపోతున్నాడు. మీకు డబ్బులు కావాలనే కొట్టించారా, నేను నన్ను ఇడిసారా, మీరు ఎవరు అసలు, నేనేం చేసినానని మేము పిల్లని హాస్పిటల్ అడ్మిట్ చేసినాం అంటే ఇడిసాడు.
ఎంతమంది వచ్చినారమ్మా?
ఇద్దరే. దిట్టనే ఉంటారు, ఇంతవేనే సన్నగా ఇట్టనే ఉంటారు పిల్లగాని లెక్క ఇద్దరు.
ఏమైనా కొట్టినారమ్మా?
మచ్చ కొట్టినారు.
మీ భర్తకు గాయాలైనాయా?
దండిగైనా ఇంకా ఆయనకే ఎక్కువ, నాకేం రక్తాలు కారలే. ఆయనది ఏదైనా
యాక్చువల్గా మా సిస్టర్ ప్రెగ్నెంట్, చెకప్ కోసం హాస్పిటల్ దగ్గరికి వచ్చినారు. హాస్పిటల్లో 24 అవర్స్ అబ్జర్వేషన్లో పెట్టాలని మా సిస్టర్కి చెప్పినారు. వీళ్ళు కొంచెం మా పెద్దమ్మకు కొంచెం ప్రాబ్లం ఉందని బాత్రూమ్ అట్లా వస్తుంటే అట్లా పొలం దగ్గరికి వెళ్ళినారు. పొలం దగ్గర ఇంకేం జరిగిందో ఏమో, వాళ్ళని కొట్టేసి వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్, చైన్ మొత్తం లాక్కొని వాళ్ళని ఇట్లా కొట్టి చేయలేక కొంచెం దూరం తీసుకొని పోయినారు. దాడి చేసిన వాళ్ళు అంత వాళ్ళు క్లారిటీ కనుక్కోలేకపోతున్నారు.
అంట.
వాళ్ళు మా పెద్దమ్మ వచ్చేసి వాళ్ళు హిందీ మాట్లాడినారని చెప్తున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.